హలో అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిన్నైతే జాక్ ఫ్రూట్ తీసుకుని వచ్చాను అనమాట. అది పండిందా లేదా అని చెక్ చేద్దామని మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే జాక్ ఫ్రూట్ దగ్గరికే వచ్చాను. దాన్ని అయితే చూశాను, ఆల్రెడీ పండిపోయినట్టుంది, ఇంకా కొంచెం పోయేలాగా అనిపిస్తుంది. ఈరోజైతే దాన్ని కట్ చేసేయాలి. మనం షాప్ నుంచి తెచ్చిన తర్వాత వన్ ఆర్ టూ డేస్లోనే కట్ చేసేయాలి, లేకపోతే అవైతే ఎక్కువ రోజులు ఉండవు, పోతాయి. నైట్కి బాగుంది, మార్నింగ్కే పోయేటట్లు అయిపోయిందనమాట. ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్కి చేయాల్సినటువంటి ఏర్పాట్స్ అన్నీ చేసేసుకొని దాని తర్వాతే జాక్ ఫ్రూట్ కట్ చేయడానికైతే కూర్చుంటాను. ఒకసారి కట్ చేయడానికి కూర్చున్నామంటే అది వన్ అండ్ హాఫ్ అవర్ అయినా పట్టేస్తుంది అనమాట, ఎక్కువ టైమే తీసుకుంటుంది. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ కోసము పెసరట్టు ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. దాంట్లోకైతే ఏదో ఒక పచ్చడి కావాలి కాబట్టి ఇప్పుడైతే నేను గ్రీన్ చిల్లీస్ టమాటోస్ యాడ్ చేసి అయితే పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని స్టవ్ వెలిగించేసాను. గ్రీన్ చిల్లీ అయితే కట్ చేసి యాడ్ చేశాను. నేను ఫ్లేవర్ కోసం మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను, అందుకని బజ్జీ మిర్చి ఉంటుంది కదా, అదైతే యాడ్ చేశాను అనమాట. మీకు స్పైసీనెస్ కూడా కావాలి అంటే రెగ్యులర్గా మీరు ఒక కూరలో వాడుకుంటారు కదా పచ్చిమిర్చి, వాటిని అయితే యాడ్ చేసేసుకోండి. దీనిలో అయితే నేను ఒక టూ టమాటోస్ కూడా యాడ్ చేస్తున్నాను. టమాటోస్తోనే నాకు ఇంకా పులుపు వచ్చేస్తుంది కాబట్టి ఇంకా నేను చింతపండు అయితే ఏమీ యాడ్ చేసుకోను. ఇవి బాగా మగ్గిపోవాలన్నమాట. పచ్చళ్ళలో వేసినటువంటి పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ కూడా అయితే ఒక స్పూన్ యాడ్ చేసేస్తున్నాను. ఈ పౌడర్లో ఉండేటువంటి కారం నాకు సరిపోలేదు అంటే నేను ఎండుమిర్చి యాడ్ చేసి అయితే గ్రైండ్ చేసేసుకుంటాను. దీనిలోనే కొంచెము సాల్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను అనమాట. ఇంకొక టూ త్రీ మినిట్స్ మగ్గిస్తే చాలు, పచ్చడికైతే అన్నీ రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను వేయించినటువంటి పీనట్స్ గ్రైండింగ్ చేసి పెట్టుకున్నాను. అదే మిక్సీ జార్లో ఇది కూడా యాడ్ చేసుకొని అయితే ఇంకొంచెం సేపు మిక్సీ తిప్పేస్తాను, పచ్చడికైతే రెడీ అయిపోతుంది. ఇంకా పెసరట్టు చేస్తున్నాను అంటే ఉప్మా కూడా ప్రిపేర్ చేయాలి కాబట్టి ఉప్మా కోసం అయితేనేమో స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేశాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి అయితే యాడ్ చేసేసుకున్నాను. ఈ పోపులో నుంచే కొంచెం అయితే తీసేసి నేను ఇంకా చట్నీకి కూడా తిరుగుమాతకు పెట్టేసుకుంటాను. కొంచెం ఇంగువ యాడ్ చేస్తున్నాను, కొంచెం అయితే కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. ఎప్పుడు అయితే నేను ఉప్మాలో ఇంగువ యాడ్ చేయను, ఇప్పుడు పచ్చడిలో కోసం కావాలి అని చెప్పి అయితే యాడ్ చేసేసాను అనమాట. కరివేపాకు కూడా యాడ్ చేశాను. ఈ పోపు బాగా మగ్గిపోయింది. దీనిలోంచి అయితే కొంచెం తీసి పక్కన గిన్నెలో వేసేస్తున్నాను. మిగిలినటువంటి ఈ పోపుతోనే నేను ఇప్పుడు ఉప్మా అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. దీనిలో కొంచెం అయితే అల్లం తురుము యాడ్ చేశాను, కొన్ని అయితే ఆనియన్ పీసెస్ యాడ్ చేశాను. ఉప్మాకైతే ఆనియన్స్ ఎంత ఎక్కువగా ఉంటే అంత మంచి టేస్ట్ ఉంటుంది. వీటిని అయితే ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేటివి బాగా మగ్గిపోవాలన్నమాట. తిరుగుమాత ఆల్రెడీ వేసేస్తున్నాను కాబట్టి పచ్చడి కూడా అయితే తీసేసి అదే ప్యాన్లో వేసేసుకున్నాను. ఆనియన్స్ మగ్గిపోయాయి. దీనిలో అయితే కొన్ని క్యాషూ నట్స్ యాడ్ చేసుకున్నాను. బొంబాయి రవ్వ అయితే కొంచెం యాడ్ చేసేసాను. ఆయిల్ అనేది కొంచెం తక్కువైనట్టు అనిపించింది ఉప్మాలో, అందుకనేసి ఒక స్పూన్ అయితే గీ యాడ్ చేశాను అనమాట.
ఈ రవ్వనైతే ఇప్పుడు ఒక నాలుగైదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది ఉప్మా టేస్ట్. దీనిలో కొంచెం అయితే సాల్ట్ యాడ్ చేసుకున్నాను, వాటర్ అయితే కూడా యాడ్ చేస్తున్నాను. మీకు కొంచెం లూజ్గా కావాలి అంటే ఒక కప్పుకి మూడు కప్పులు యాడ్ చేసుకోండి. లేదు కొంచెం గట్టిగానే ఉండాలి అంటే ఒక కప్పుకి రెండు కప్పులు వాటరే సరిపోతుంది ఉప్మాకైతే. ఇప్పుడు అన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ చెక్ చేసుకోవాలి. అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అయితే కుక్ చేసేయాలి. మధ్య మధ్యలో ఒకసారి అయితే కలుపుతూ ఉండండి, ఉప్మా అయితే కూడా రెడీ అయిపోతుంది. పచ్చడి కూడా రెడీ అయిపోయింది, ఉప్మా కూడా రెడీ అయిపోయింది అనమాట. ఉప్మాను కూడా తీసి అయితే ఒక బౌల్లో పెట్టేసుకుంటున్నాను. వచ్చినటువంటి గిన్నెలన్నీ అయితే ఇప్పుడు కడిగి పెట్టేస్తాను. పెసరట్టు వేయడం కోసం అయితే కూడా పిండి కూడా కలిపి పెట్టేశాను అనమాట. మిక్సీ తిప్పేశాను. ఒక టూ అవర్స్ ముందు కనుక మనం పిండి తిప్పెట్టామంటే కొంచెం పుల్లగా అవుతుంది అనమాట. అప్పుడు పెసరట్లు చాలా మంచి టేస్ట్ ఉంటాయి. ఫస్ట్ అయితే పోయిన వరకు కట్ చేసేద్దాము జాక్ ఫ్రూట్ని అని ట్రై చేశాను, అదైతే నా వల్ల కాలేదు. అందుకనైతే నీట్గా వాష్ చేసి పక్కన పెట్టేశాను.
పనస
పనసకాయను వలవడం అంటేనే పెద్ద కష్టము, అందుకనేసి అయితే నేను కింద పడింది క్లీనింగ్ అది కూడా ఇంకా ఎక్కువైపోతుంది అని చెప్పి కొంత సెటప్ అయితే చేసేస్తున్నాను. వుడ్ ఫ్లోర్ మీద అయితే ఒక ప్లాస్టిక్ ర్యాప్ లాగా యాడ్ చేశాను అనమాట. దానిపైన అయితే కటింగ్ బోర్డు పెట్టుకున్నాను. పనసకాయ అయితే పెట్టేసి ఇప్పుడు కట్ చేయడం స్టార్ట్ చేస్తున్నాను.
ఈ
కటింగ్ బోర్డ్ అయితే పైన అంత స్మూత్గా ఏమీ లేదనమాట, కొంచెం రఫ్గా ఉంది, అందుకని వాడడం లేదు, పక్కన పెట్టేస్తున్నాను. ఎట్లాగో ఇప్పుడు నాకు అంతా స్టిక్కీగా అయిపోతుందిలే అని చెప్పేసి ఈ కటింగ్ బోర్డే వాడేస్తున్నాను అనమాట. పనసకాయ స్టార్టింగ్ పార్ట్ కట్ చేయడం కష్టము, ఎండింగ్ పార్ట్ అయితే చాలా ఈజీగా అయిపోతుంది. నాకైతే ఇది కట్ చేయడానికి వన్ అండ్ హాఫ్ అవర్ పైనే పడుతుంది అనమాట. ఒక సైడ్ పోయింది కాబట్టి ప్రతిసారి మన చెయ్యి అక్కడే టచ్ అవుతుంది, అందుకని అయితే ఫస్ట్ ఆ పార్ట్ కట్ చేసేద్దాం అనుకున్నాను. మళ్ళీ అదంతా కట్ చేయడం కష్టమైపోతుంది అనేసి ఆ పార్ట్ పక్కన పెట్టేసి మిగతా పార్ట్స్ అయితే కట్ చేయడం స్టార్ట్ చేస్తున్నాను. మీరు ఇట్లా రెండు హాఫ్లుగా కట్ చేసుకుంటే మీకు చాలా ఈజీగా అయిపోతుంది కట్ చేయడము. మధ్యలో ఉండేటువంటి ఆ స్టెమ్ ఉంది కదా, ఆ స్టెమ్ కూడా తీసేస్తే చాలు, ఇంకా ఈజీ అయిపోతుంది అనమాట. పనస తొనలు తీయడం అయితే చాలా ఈజీగా వచ్చేస్తాయి. అందుకని ఫస్ట్ అయితే నేను మిడిల్లో పార్ట్ అయితే కట్ చేసేస్తున్నాను. ఫస్ట్ టేస్ట్ బాగుందా లేదా అని చెప్పి అయితే చెక్ చేద్దామని ఒక పీస్ అయితే తీసుకొని తినేసాను అనమాట. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంది. లాస్ట్ ఇయర్ ఒక టూ టైమ్స్ తీసుకొచ్చాను కానీ అంత మంచిగా ఏమీ లేదు, అందుకని ఈ ఇయర్ అయితే ఎక్కువ రోజులు వెయిట్ చేశాను. ఇప్పుడైతే నాకు బాగున్నట్టు అనిపించాయి, అందుకని అయితే తీసుకొని వచ్చాను అనమాట. ఫస్ట్ అయితే నేను అక్కడ తీసుకొచ్చేటప్పుడు కొంచెం స్మెల్ చూస్తాను, నాకు పనసకాయ పండిన స్మెల్ వస్తుంది అని చెప్తేనే కొనుక్కొని వస్తాను అనమాట. స్మెల్ రాకముందే తీసుకొని వచ్చాము అంటే అది అసలు మనకి ఇంట్లో పండడం లేదు, దాంతోపాటు లోపలంతా పోయి ఉంటుంది. అందుకని అయితే ఇన్ని రోజులు వెయిట్ చేశాను. నాకన్నా ఎక్కువ మా ఇంట్లో అయితే ఆత్రం అనమాట, ఇది తీసుకొచ్చింది మంచి తీసుకొచ్చిందా లేదా అని చెప్పేసి కట్ చేయి కట్ చేయి అని చెప్పి అయితే మార్నింగ్ నుంచి అంటూ ఉంటే కట్ చేశాను. పోతుంది అందుకే మార్నింగే కట్ చేసేస్తున్నాను అని చెప్తే ఎక్కడ తిడతారా అని చెప్పి ఎవరికి చెప్పకుండానే కట్ చేసేసాను అనమాట.
ఇప్పుడైతే మధ్యలో ఆకలి అన్నారు, అందుకనేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తూ ఉన్నాను. అదైతే అక్కడ పెట్టేసి వచ్చి పనసకాయ కట్ చేయడానికే టైం ఎక్కువ తీసుకుంటుంది అంటే కట్ చేసినటువంటి నైఫ్, కటింగ్ బోర్డు తుడవడానికైతే ఇంకా ఎక్కువ టైం తీసుకుంటుంది. అది ఎలా నేను ఈజీగా క్లీన్ చేస్తానో అయితే కూడా మీతో షేర్ చేస్తాను. ఎండింగ్ వరకు అయితే చూస్తూ ఉండండి. ఇప్పుడైతే నేను పెసరట్టు వేసేస్తున్నాను అనమాట. ఇది ఉప్మా పెసరట్టు కాబట్టి ఒక సైడే కాల్చాలి, రెండో సైడ్కి అయితే ఏమి టర్న్ చేయకూడదు. అందుకని పైన ఎక్కడన్నా పచ్చి ఉందేమో అని చెప్పేసి అయితే గంటితో అలా రుద్దాను అనమాట. ఎక్కడన్నా ఎక్కువ ఉంది పిండి అంటే అది కొంచెము స్ప్రెడ్ అవుతుంది కదా, ఫాస్ట్గా కుక్ అయిపోతుంది అని చెప్పేసి. ఇప్పుడైతే మధ్యలో నేను ఉప్మా పెట్టేశాను. నేను జీడిపప్పు కూడా వేస్తున్నాను అని తెలియాలి అని చెప్పి అయితే పైకి పెట్టాను అనమాట జీడిపప్పులన్నీ. ఇప్పుడైతే ఫస్ట్ దోశ కదా, అంత మంచి కలర్ ఏమీ రాలేదు. ఎట్లాగో నేనైతే పెసరట్టు ఉప్మా తిన్ను, అందుకని ఫస్ట్ దోశ అయితే నేను తినలేదన్నమాట. ఇప్పుడైతే సెకండ్ దోశ వేసేస్తున్నాను. సెకండ్ దోశ కన్నా థర్డ్ దోశ నుంచి అయితే ఇంకా మంచి కలర్ వస్తాయి పెసరట్లు. ఈరోజైతే నేను పెసరట్టు ఇంకా కారం అయితే తింటాను అనమాట. ఆల్రెడీ పనసకాయ వలుస్తూనే ఒక నాలుగైదు తొండలు అయితే తినేసాను. అవే ఆల్రెడీ నా పొట్టలో నిండిపోయి ఉన్నాయి. కష్టపడి చేస్తున్నాను కాబట్టి ఒక పెసరట్టు అయినా అయితే తినేస్తాను. మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఎక్కువ టైం తీసేసుకుంటుంది తినడం కోసము. ఇప్పుడైతే సెకండ్ పెసరట్టు కూడా అయిపోయింది. ఇంకైతే ప్లెయిన్ పెసరట్లే వేసేస్తే సరిపోతుంది అనమాట నాకు మా అమ్మాయికి. టిఫిన్ చేయడం కూడా అయిపోయిన తర్వాత అయితే మిగతా పనసకాయను కూడా వలిచేయాలన్నమాట. నేను పనసకాయ ఎక్కడ కొంటాను అంటే ఎక్కువగా నేను ఇండియా బజార్లో కొంటాను, లేదు అంటే హరేలీ అని ఇప్పుడు కొత్తగా పెట్టినారు, ఆ హరేలీలో కొంటున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంతకుముందు ఎవ్రీ వీక్ ఇండియా బజార్కి పటేల్ బ్రదర్స్కి వెళ్ళే వాళ్ళమి. ఇప్పుడైతే పటేల్ బ్రదర్స్ హరేలీ చూస్ చేసుకున్నాం అనమాట. ఇండియా బజార్లో అయితే ఈ పనసకాయల సీజన్ వచ్చినప్పుడు ఒక ఎల్బీ వచ్చేసి సెవెంటీ నైన్ సెంట్స్ అలా పెడతాడు. అలాంటప్పుడు అయితే మనకి పనసకాయ ఫిఫ్టీన్ డాలర్స్కే వచ్చేస్తుంది. ఈ ఇయర్ అయితే నేను పెద్దగా పోలేదు కాబట్టి ఎప్పుడు తక్కువ ప్రైస్ పెట్టాడో నాకు తెలియలేదు. ఇప్పుడు నేను హరేలీలోంచి అయితే తీసుకొని వచ్చాను. ఇదైతేనేమో ఒక ఎల్బీ వచ్చేసి ఒక డాలర్ పెట్టాడు. పనసకాయ ఎన్ని ఎల్బీస్ ఉంటే మీరు అన్ని డాలర్స్ అయితే పే చేయాల్సి వస్తుంది అనమాట. ఇంతకుముందు నేను హెచ్ఈబీలో కూడా చూశాను, ఒక ఎల్బీ వచ్చేసి ఒక డాలర్కే పెట్టున్నాడు. ఆ రోజు కొందాము అంటే అది ఎక్కువ ప్రైస్ అయిపోతుందిలే అని చెప్పేసి కొనలేదన్నమాట. ఈ ఇయర్కి అయితే ఇంకా వన్ డాలర్ కన్నా తక్కువ పెట్టినట్టు లేరు అనిపిస్తుంది నాకైతే. ఈ పనస తొనలు వేసుకోవడం కోసం అయితే నేను రెండు బాక్సులు పెట్టినాను. ఒక తొన అయితే మనకు ఫుల్గా వస్తుంది కదా, ఎక్కడ విరిగిపోకుండా, అవన్నీ అయితే ఒక దానిలో వేసుకున్నాను. విరిగిన తొనలన్నీ అయితే ఇంకో దానిలో వేసాను అనమాట. ఫస్ట్ రోజు అయితే విరిగిపోయిన తొనలన్నీ తినేస్తాను. సెకండ్ డే నుంచి అయితే మంచి తొనలు తీసుకుంటాను అనమాట. ఇవి తింటూ ఉంటే ఇంకా తినాలి అనిపిస్తూ ఉంటుంది, అంత మంచి టేస్ట్ ఉంటుంది అనమాట పనసకాయ అయితే మాత్రము. నేను చిన్నగా ఉన్నప్పుడైతే ఈ పనసకాయని ఒకసారే తీసుకొచ్చినట్టున్నాం మేమైతే. ఫైవ్ హండ్రెడ్ ఇచ్చి తీసుకొని వచ్చాము. అది కూడా ఇద్దరు కలిసి హాఫ్ హాఫ్ చేసుకొని తిన్నాం అనమాట. అప్పట్లో ఈ పనసకాయలు పెద్దగా దొరికేటివి కాదు. ఇప్పుడైతే మాత్రము రోడ్ సైడ్స్లో పెట్టేసి ఒక పెద్ద లారీ లోడ్ లాగా తీసుకొచ్చి దింపేసి అయితే అమ్మేస్తున్నారు. One fifty rupees two hundred రూపీస్కి ఒక పెద్ద కాయ అయితే ఇచ్చేస్తున్నారు అనమాట పనసకాయలు. ఇప్పుడైతే అంత ఎక్కువగా దొరుకుతున్నాయి, అప్పట్లో అయితే ఇలా దొరికేటివే కాదు. మొత్తానికి అయితే పనసకాయ వలవడం కూడా అయిపోయింది, లాస్ట్ అయితే అయిపోతుంది అనమాట.
ఇది నీట్గా వలిచేస్తే ఇంకా నా నైఫ్ అంతా పోయింది అని అయితే ఫస్ట్లో బాధపడేదాన్ని. దాని తర్వాత అయితే అర్థమైంది చాలా ఈజీగానే క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇప్పుడైతే మీరు దీన్ని తీసుకెళ్ళి వాటర్లో ఏమీ పెట్టకూడదు. మీరు నైఫ్ని అయితే మాత్రము వాటర్ లేకుండానే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. పనసకాయ వలవాలి అంటే ముఖ్యంగా కావాల్సింది ఆయిల్ అనమాట. ఆయిల్ మన చేతికి మధ్య మధ్యలో రాసుకుంటూ అయితేనే వలిచేయాలి. పైనుండే పార్ట్ను పట్టుకున్నప్పుడైతే మన చేతికంతా నల్లగా అవుతుంది కదా, అప్పుడు మనం వెళ్ళి చెయ్యి కడుక్కోలేము. అలానే కనుక పనస తొనలు వలిచాము అంటే మనకు పనస తొనలు అన్నిటికీ కూడా నల్లగా అయిపోతుంది. దానికైతే నేను మధ్య మధ్యలో చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఆ పేపర్ టవల్ ఉంది కదా, ఆ పేపర్ టవల్కే రుద్దేశాను అనమాట. దానివల్ల అయితే హ్యాండ్ కూడా చాలా క్లీన్గా అయిపోతుంది. ఇప్పుడు అదే టెక్నిక్ అయితే నేను నైఫ్ క్లీన్ చేయడానికి కూడా వాడేస్తున్నాను. నైఫ్ మీద కూడా కొంచెం అయితే ఆయిల్ యాడ్ చేసేయండి. ఈ పేపర్ టవల్తోనే నీట్గా కనుక రుద్దేస్తే మొత్తం వచ్చేస్తుంది. మీరు ఇప్పుడు చూస్తుంటేనే కనిపిస్తూ ఉంటుంది కదా, ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయితే నైఫ్ నీట్గా అయిపోయింది.
మిగతా
టెన్ పర్సెంట్ కూడా అయితే నీట్గా చేసేస్తాను ఇక్కడే. దాని తర్వాతనే వాటర్ దగ్గర తీసుకెళ్ళి అయితే క్లీన్ చేసుకుంటాను. ఈ పనసకాయ కొన్నాము అంటే మనం తినేటువంటి పార్ట్ కన్నా పారేసే పార్టే చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. నాకు తొనలు అయితే చూడండి ఆ రెండు బాక్సుల్లోకే వచ్చాయి. ట్రాష్ అయితే కూడా చూడండి ఒక పెద్ద బ్యాగ్ నిండా వస్తుంది అనమాట. ఎక్కడైనా నేను కట్ చేసేప్పుడు కొన్ని సీడ్స్ బయట వచ్చేస్తాయి కదా, వాటన్నిటిని తీసైతే కూడా ఒక పక్కన పెట్టేశాను. ఈ సీడ్స్తో మనం పనసకాయ గింజలు బిర్యానీ చేసుకుంటే కూడా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. కమింగ్ వీడియోస్లో అయితే ఆ రెసిపీ కూడా మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు నాకు కింద అయితే కూడా ఏమీ పడలేదు చూడండి, ఆల్మోస్ట్ క్లీన్గానే ఉంది వుడ్ ఫ్లోర్ మొత్తము. నాకు ఇంకా క్లీనింగ్ పని అయితే కూడా పెద్దగా ఏమీ ఉండదు. పెట్టుకున్నటువన్నీ నీట్గా సర్దేసుకుంటే సరిపోతుంది అంతేను. ఈ ప్లాస్టిక్ పేపర్ మీద కూడా పెద్దగా ఏమీ పడలేదు, కాకపోతే వెట్ పేపర్ వేసి అయితే నీట్గా తుడిచేసి అక్కడ పెట్టేస్తున్నాను. దీనిపైన అయితే నేను ఆకుకూరలు అనేటివి ఎండబెట్టుకుంటూ ఉండేదాన్ని. కటింగ్ బోర్డుకే కొంచెం ఎక్కువ అయింది, ఇంకెక్కడ ఏమీ అవ్వలేదన్నమాట. ఫస్ట్ అయితే ఇక్కడ కూడా నేను కొంచెము ఆయిల్ యాడ్ చేసి పేపర్ టవల్తో అయితే క్లీన్ చేశాను. అంత మంచిగా అయితే ఏం క్లీన్ అవ్వలేదన్నమాట. నైఫ్తో క్లీన్ చేస్తే ఏమన్నా వస్తుందేమో అని చెప్పి అయితే ట్రై చేశాను, అంత బాగా అయితే ఏం అవ్వలేదు. ఉన్నటువంటి బంక్ అంతా అయితే నైఫ్కే అతుక్కోపోయింది. ఇప్పుడు ఇప్పుడైతే మళ్ళీ నైఫ్ని ఆయిల్ పెట్టి అయితే క్లీన్ చేసేస్తున్నాను. మీరు ఎన్ని వాటర్ పోసి క్లీన్ చేసా కానీ ఇంత ఫాస్ట్గా అయితే ఏమీ క్లీన్ అవ్వదు. ఒక చోట నుంచి వెళ్ళి అయితే ఇంకో చోట అతుక్కుంటూ ఉంటుంది. అందుకని పారేసేటువంటి పేపర్స్ ఉంటాయి కదా, న్యూస్ పేపర్ అయినా వాడుకోండి, లేదంటే ఈ పేపర్ టవల్స్ అయినా వాడేసుకోండి. అప్పుడే మీకు చాలా ఈజీగా క్లీన్ అయితే అయిపోతుంది. ఇప్పుడైతే క్లీనింగ్ మొత్తం అయిపోయింది అనమాట. నేనైతే ఈ నైఫ్ కటింగ్ బోర్డు రెండింటిని అయితే ఇప్పుడు సోపు వాటర్ వేసి అయితే కడిగేస్తాను. కటింగ్ బోర్డు క్లీన్ చేయడానికైతే స్టీల్ స్క్రబ్బర్ వాడుతున్నాను అనమాట. ఫాస్ట్గానే క్లీన్ అయిపోతుంది. మళ్ళీ ఆ స్టీల్ స్క్రబ్బర్కి కూడా అతుక్కుంటుంది, మీరు చూసి తీసేసేయాలన్నమాట, లేదంటే మిగతా గిన్నెలకు కూడా అతుక్కుంటుంది. ఇప్పుడైతే కటింగ్ బోర్డు కూడా నీట్గా అయిపోయింది, దాన్ని కూడా అయితే తీసుకెళ్ళి ఆరబెట్టేశాను. ఇంకా సింక్ పక్కన ఉండేదంతా నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. ఇన్ని తొనలు అయితే మేము తినలేం కాబట్టి మా ఫ్రెండ్స్కి అయితే కూడా కొన్ని షేర్ చేస్తున్నాను. ఇది నాకు తెలిసి నార్మల్ వైట్గా ఉండేటువంటి పనసకాయ కాదు, అలా అని రెడ్ కలర్లో ఉండేటువంటి పనసకాయ కాదు.
ఇది ఎల్లో కలర్లో కనిపిస్తుంది నాకు. ఇదైతే మెక్సికోలో దొరికేటువంటి డిఫరెంట్ కలర్ పనసకాయ అనుకుంటాను. టేస్ట్ అయితే మాత్రం బాగానే ఉంది. ఎక్కువ పండితే ఇంకా దాంట్లో స్వీట్ ఎక్కువ అవుతుందేమో. ఇప్పుడైతే మీడియంగానే ఉంది స్వీట్ అయితే, ఎక్కువ ఏమీ లేదు.
ఈరోజైతే
నేను ధనియాల పొడి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ధనియాలను అయితే ఫస్ట్ మీరు బాగా ఎండ ఉంది అనిపిస్తే ఎండలో పెట్టేసుకొని ఒక టూ త్రీ అవర్స్ అయితే ఎండ పెట్టేసుకోవాలి. అవైతే అప్పుడు కొంచెం బాగా ఎండుతాయి కదా, చెమ్మంతా పోతుంది. అట్లా లేదు అనిపిస్తే ఇట్లా ప్యాన్లో వేసేసుకొని ఒక టూ మినిట్స్ వేడి చేస్తే చాలు, చెమ్మ ఏదన్నా ఉంటే వెళ్ళిపోతుంది. అప్పుడు కొంచెము వేడి పడతాయి కాబట్టి మనం గ్రైండ్ చేస్తే ఫాస్ట్గా పౌడర్ అయిపోతుంది. ఇప్పుడైతే నేను ఒక రెండు రౌండ్లు ఫ్రై చేసేసుకుంటున్నాను ఈ ధనియాలని. వీటిని తీసుకెళ్ళి అయితే ఇప్పుడు నేను పౌడర్ చేసేసుకుంటాను. మరి అలా అని వేడిగా ఉన్నప్పుడు కూడా పౌడర్ చేయొద్దు. మిక్సీ జార్ అయితే బాగా హీట్ అయిపోతుంది అనమాట. అందుకని కొంచెం లైట్గా వామ్గా ఉంటుంది కదా, అప్పుడే తీసుకెళ్ళి అయితే గ్రైండ్ చేసేసుకోండి. నేను మధ్య మధ్యలో అయితే మిక్స్ చేసి కొంచెం చల్లారనిస్తూ ఉన్నాను. ఈ పౌడర్ చేసిన తర్వాత కూడా మీరు కొంచెం కావాలి అంటే జల్లిచ్చేసుకొని అప్పుడు బాగా ఫైన్ పౌడర్ అయినా తీసుకోవచ్చు.
మిక్సీని అయితే
అయితే మధ్య మధ్యలో ఆపుకుంటూ నేను ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ అయితే గ్రైండ్ చేస్తాను. దానివల్ల అయితే బాగా ఫైన్ పౌడర్ అయిపోతుంది అనమాట. కొంచెం ఎక్కడైనా బరకగా ఉన్నా కానీ పర్లేదులే, మనమే కదా తినేది అని చెప్పి అయితే అప్పుడు అట్లాగే స్టోర్ చేసేస్తాను. ఇప్పుడైతే వీటిని నీట్గా ఫ్రై చేయడం అయితే అయిపోయింది. ఇంకా ఒక్కొక్క రౌండ్ వేసి అయితే గ్రైండ్ చేసేసుకుంటాను. ఇప్పుడు నేను బిర్యానీ చేయడం కోసం నా దగ్గర అయితే పౌడర్ లేదు, ధనియాల పొడి, అందుకోసం అనేసి హడావడిగా అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. లేకపోతే ఇప్పుడు మాకు ఎండాకాలమే కాబట్టి తీసుకెళ్ళి ధనియాలని బయట పెట్టేదాన్ని ఎండలో. ఒక టూ త్రీ అవర్స్కి అయితే బాగా ఎండిపోయి ఉండేటివి. ఇప్పుడైతే నేను ఫస్ట్ రౌండ్ వేసేసాను అనమాట. దాని అయితే తీసుకొచ్చి ఒక బౌల్లో యాడ్ చేస్తున్నాను. ఇది కొంచెం వేడిగానే ఉంటుంది పౌడర్, ఇప్పుడే పట్టాం కాబట్టి కొంచెం సేపు అయితే చల్లారని చేసుకోవాలి. దాని తర్వాతనే మళ్ళీ అయితే మీరు ఏదో ఒక బాక్స్లో వేసి స్టోర్ చేసేసుకోవచ్చు. నేను బయట షాప్ నుంచి తెచ్చేటువంటి ధనియాల పొడి అయితే అసలు మంచిగా టేస్టే ఉండటం లేదు. అందుకని నేనే ధనియాలు తీసుకొని వచ్చి పౌడర్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంతకుముందు అయితే ఇండియా నుంచి తీసుకొచ్చేదాన్ని, ఈ మధ్య అయితే ఎందుకులే ఆ నుంచి తేవడం అని చెప్పి అన్నీ నేనే చేసేస్తున్నాను అనమాట ఇంట్లోనే. నా దగ్గర అయితే ఇండియాలో ఉండేటువంటి జల్లెడ లాంటిది ఏదీ లేదు, ఇక్కడ దొరికేటువంటి దాంతోనే జల్లిచ్చాను అనమాట. అదైతే కొంచెం బరకగా ఉన్నా కూడా కిందకి దిగిపోతుంది. ఏదో కొంచెం వరకు పైన అంతా ఉండిచ్చేసి మిగతాదంతా అయితే జల్లిచ్చేసాను అనమాట. ఇప్పుడైతే ఈ పౌడర్ తీసుకొని వెళ్ళి ఇప్పుడు నాకు కావాల్సినటువంటి డబ్బాలో వేసి అయితే స్టోర్ చేసేసుకుంటాను.
లంచ్ టైం అయితే కూడా అయిపోతుంది అనమాట. వంట అయితే స్టార్ట్ చేయాలి. కొంచెం గ్యాప్ ఇచ్చి అయితే ఇవన్నీ మధ్యలో గ్రైండ్ చేసేసుకుంటాను. ఈరోజు అయితేనేమో కీమా బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ స్టవ్ వెలిగించేసి కొంచెం అయితే ఆయిల్ యాడ్ చేసుకోవాలి.
చాలా రోజుల తర్వాత అయితే ఈరోజు నేను రెడ్ ఆనియన్స్ కూడా తీసుకొచ్చాను అనమాట. బిర్యానీకి రెడ్ ఆనియన్స్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి రెడ్ ఆనియన్స్ అయితే యాడ్ చేస్తున్నాను.
ఆయిల్ అయితే బాగా కాలిపోతూ ఉంది. ఇంకా అయితే నేను ఆనియన్స్ కట్ చేయలేదు కాబట్టి ఆయిల్ ఎక్కువ హీట్ అవ్వకుండా ఉండాలి అని చెప్పేసి ఒక రెండు ముక్కలు అయితే ఆనియన్స్ ఫస్ట్ కట్ చేసి యాడ్ చేసుకున్నాను. మిగతావైతే కట్ చేసి తర్వాత యాడ్ చేస్తాను. ఆనియన్స్ అయితే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నేను నాన్ వెజ్ తినని రోజుల్లో కూడా బిర్యానీలు కానీ చికెన్ కర్రీస్ కానీ అయితే కుక్ చేస్తాను. కాకపోతే టేస్ట్ కూడా చూడను అనమాట, అలాగే అయితే ప్రిపేర్ చేసేస్తాను. ఎప్పుడైనా డౌట్ వచ్చింది అంటే మా అమ్మాయిని చెక్ చేయమంటాను, లేదు అంటే అలాగే కుక్ చేసేస్తాను అనమాట. ఇప్పుడైతే నేను టేస్ట్ చూడకుండా బిర్యానీ ఎలా ప్రిపేర్ చేస్తానో అయితే మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉన్నాయి కదా, దీనిలో అయితే కొంచెం కరివేపాకు కూడా మిగిలింది అని చెప్పి అయితే యాడ్ చేసాను. ఒక బౌల్ తీసేసుకొని దానిలో అయితే వేయాల్సినటువంటి మసాలాలన్నీ యాడ్ చేసేసుకున్నాను. దానిలోనే పెరుగు కూడా యాడ్ చేశాను అనమాట. దీనిలో జింజర్ గార్లిక్ పేస్ట్ కొంచెం యాడ్ చేసుకోండి, కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకోండి, ఒక టమాటో కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలాలు అయితే నేను ఉప్పు యాడ్ చేశాను, పసుపు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, బిర్యానీ మసాలా, గరం మసాలా అయితే యాడ్ చేసేసుకున్నాను. ఈ మసాలాలు అయితే ఆనియన్లో యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ మసాలా అంతా బాగా మగ్గిపోవాలన్నమాట. ఈ మసాలా అంతా బాగా మగ్గిపోయిన తర్వాత కావాలంటే మీరు టేస్ట్ చెక్ చేసుకొని దాని తర్వాతే చికెన్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఒక్కోసారి అయితే నేను చికెన్ మ్యారినేషన్ చేసేసి ఉంటా కాబట్టి అలాంటప్పుడు మా అమ్మాయి దగ్గర అయితే టేస్ట్ చూపిస్తాను.
ఇంకొక
ఇంకొకసారి అయితే వాటర్ బాయిలింగ్ పెట్టుకున్నాను. దానిలో అయితే కొంచెం సాల్ట్ యాడ్ చేశాను, కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకున్నాను, హోల్ గరం మసాలా యాడ్ చేసేసాను అనమాట. మీరు కావాలంటే ఆ వాటర్లోనే కొంచెం నిమ్మకాయనా పిండుకోండి, లేదంటే కొంచెం ఆయిల్ అయినా యాడ్ చేసుకోండి. అవి బాగా బాయిల్ వచ్చేసిన తర్వాత అయితే సోక్ చేసినటువంటి బాస్మతి రైస్ కూడా యాడ్ చేసేసి ఒకసారి అయితే కుక్ చేసేస్తున్నాను. ఈరోజు కీమా అయితే వాష్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇంతకుముందు అయితే పచ్చిదే అట్లాగే యాడ్ చేస్తాను, వాష్ చేసేదాన్ని కాదు. ఈరోజు వాష్ చేద్దాము అని చెప్పి అయితే ఒక బౌల్లో తీసాను. నేను అలా వాటర్ పోయంగానే ఇట్లా అయితే మొత్తం కరిగిపోయిందనమాట. ఇంకా అట్లాగే కొంచెం నీళ్లు పిండేసి దీనిలో గ్రేవీలో యాడ్ చేసాను చికెన్ కీమాని. చికెన్ కీమా యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ అయిపోయిన తర్వాత అయితే మూత పెట్టేసుకొని కొంచెం సేపు అయితే కుక్ చేసుకోవాలి.
రైస్ అయితే తక్కువే యాడ్ చేసేసాను నేను. ఇక్కడికి చూస్తేనేమో కీమా ఎక్కువైపోయినట్టు అనిపిస్తుంది. అందుకని అయితే కొంచెం కీమా తీసేసి పక్కన ఇంకొక ప్యాన్లో వేసి బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. రైస్ కూడా అయితే కలిపితే సరిపోతుంది అని చెప్పేసి, ఒకవేళ వాళ్ళకి తక్కువైంది అంటే ఆ కీమా పెట్టుకొని తినేస్తారు అని చెప్పి ఒక మూడు గంటలు అయితే తీసేసి ఇంకొక ప్యాన్లో వేసేసాను. ఇంకా దీనిలో మనం మసాలాలు ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం కావాలంటే కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట కలర్ కోసము. ఈ కీమా పైన అయితే కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేశాను, రైస్ కూడా అయితే యాడ్ చేస్తాను. ఇప్పుడు పైనుంచి మళ్ళీ ఇంకొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని అయితే ఒక ten to fifteen minutes cook చేసుకుంటే సరిపోతుంది.
చికెన్ కీమా దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. మనం ఎప్పుడు పీసెస్తో చికెన్ దమ్ బిర్యానీ తినే వాళ్ళకైతే ఈ కీమాతో దమ్ బిర్యానీ తింటే అసలు తింటున్నామా లేదా అన్నట్టయితే అనిపిస్తుంది అనమాట వాళ్ళకి. మా ఇంట్లో అయితే అట్లాగే చెప్పారు, దీనిలో మాకు ఎక్కడ చంక్స్ ఏమీ లేవు, అసలు మొత్తం రైస్లో కలిసిపోయింది అని అయితే చెప్పారనమాట.
ఈసారి అయితే నేను కోఫ్తా కర్రీ లాగా ప్రిపేర్ చేస్తానులే, అప్పుడైతే మీకు కీమా అనేది ఒక ముద్దలాగా ఉంటుంది కాబట్టి పక్కన నంచుకొని తినేయచ్చు అని చెప్పాను అనమాట. పక్కనైతే కీమా ప్రిపేర్ చేస్తున్నాను కదా, దీనిలో ఉండేటువంటి వాటర్ అన్నీ వెళ్ళిపోయాయి, బాగా డ్రైగా అయిపోయింది. దానిలో అయితే పైనుంచి కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. దీన్ని అయితే తీసేసి ఒక బౌల్లో పెట్టేసుకుంటాను. ఇంకా గిన్నెలు అయితే కడగాల్సినవి ఉన్నాయి కదా, వాటన్నిటిని అదిగో నీట్గా కడిగి పెట్టేస్తాను అనమాట. ఈ రోజుకైతే ఇంతేను వంట. నా కోసం అయితేనేమో మామిడికాయ పచ్చడి ఉంది, వైట్ రైస్ ఉంది ఎస్టర్డేది, అవి రెండు కలిపి అయితే నేను ఈరోజు లంచ్ చేసేస్తాను. నైట్ డిన్నర్ కోసం అయితే మళ్ళీ పెసరట్లే తినేస్తాను. ఇంకా మళ్ళీ సపరేట్గా కర్రీ అయితే ఏమీ ప్రిపేర్ చేయడం లేదు ఈ రోజుకైతే ఇంతేను వంటలు.
స్టవ్ ఆఫ్
చేసిన ఒక పది నిమిషాల తర్వాత అయితే మిక్స్ చేసేస్తున్నాను. ఇది కీమా బిర్యానీ కాబట్టి బాగా మిక్స్ చేస్తేనే టేస్ట్ ఉంటుంది, లేకపోతే అంత మంచిగా ఉండదు. అందుకనైతే బాగా మిక్స్ చేస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళకి కూడా అయితే ప్లేట్లో పెట్టేస్తాను, వాళ్ళు కూడా తినడం అయిపోతుంది. ఈ వీడియోని అయితే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.